నమస్కారం అమ్మ అని చెప్పేసి ఊర్లో నలుగురు మనుషులైతే వస్తూ ఉంటారు చంచలమ్మ దగ్గరికి. చెప్పు వీరయ్య అని చంచలమ్మ వాళ్ళని చూసి అంటూ ఉంటుంది. నా కూతురు జాతకంలో ఏదో దోషం ఉందని వీళ్ళు ఇప్పుడు నా కూతుర్ని ఇంటికి పంపించేస్తామంటున్నారమ్మా, నువ్వే న్యాయం చెప్పాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక చంచలమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. సింధూర వీళ్ళందరైతే షాక్ అవుతూ అలా చూసేసరికి, ఏంటి నువ్వు మీరే చెప్పండి అమ్మ, కూతురు జాతకంలో దోషం ఉంటే అలా మధ్యలోనే వదిలేస్తారా? పెళ్ళయ్యాక అలా చేస్తే నా కూతురు ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది అని అనేసరికి, శివయ్య నా ఇంటి సమస్యనే పరిష్కారంగా నాకు ఎదురుగా నిలబెట్టావా, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి చంచలమ్మ అయితే సతమతం అవుతూ ఉంటుంది. మీరైనా న్యాయం చెప్పండి అమ్మా, కోడల జాతకంలో సమస్య ఉండి కొడుకు దూరం అవుతాడు అంటే ఎవరైనా ఉంచుతారా? మీరైనా న్యాయం చెప్పండి అని చెప్పేసి వాళ్ళ అత్త ఇంకో ఆవిడైతే అంటూ ఉంటుంది. అలా అనేసరికి భార్య జాతకంలో దోషం ఉంటే వదిలేస్తే అది మానవత్వమే అవ్వదు. ఒకవేళ మీ కొడుకు జీవితంలో అలా జరిగితే మీరు ఏం చేస్తారు అని ఆవిడ అడిగేసరికి, నా భార్య జాతకంలో కానీ ఏదైనా దోషం ఉంటే నేను అసలు నా భార్యని విడిచిపెట్టను అని చెప్పేసి అంటూ ఉంటాడు. భార్య జాతకంలో దోషం ఉందని విడిచిపెట్టేస్తే ఆడసలు మనసే కాదు అని అనేసరికి చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. కేశవ అయితే అలా చూస్తూ ఉంటాడు. అసలు భార్య జాతకంలో దోషం ఉండి భార్యని వదిలేసి ఒంటరిగా ఉండే కన్నా చచ్చిపోవడం మేలు. అది చచ్చిపోవడం బతికుండి అలా ఉండే కన్నా చచ్చిపోవడం పెద్ద గొప్ప ఏం కాదు అని చెప్పేసి చంటి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి చంటి ఇలా అంటున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక కేశవ అయితే అలా చూస్తూ ఉంటాడు. సింధూర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది చంటి అలా మాట్లాడేసరికి. ఇక కేశవ వీళ్ళందరూ చంటి మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక చంటి ఆడిన మాటలకి చంచలమ్మ అయితే ఏం సమాధానం చెప్పాలో సతమతం అవుతూ ఉంటుంది. అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. భార్య జాతకంలో దోషముందని ఎలా వదిలేస్తారు అని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు చంటి.